కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించడం నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలకు వచ్చే నిధులు ఆగిపోతున్నాయని మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిర్వహించారు. సీతక్క మాట్లాడుతూ గత 2 ఏళ్లుగా బీసీ రిజర్వేషన్ కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. మార్చిలోపు ఎన్నికలు జరగకపోతే 15th finance నిధులు కూడా ఆగిపోయే ప్రమాదం ఉందని ఎలక్షన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ములుగు జిల్లాలో ఇప్పటికే 15 మంది కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్లుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారన్నారు. రిజర్వేషన్ ఇవ్వకపోయినప్పటికీ సర్పంచ్ అభ్యర్థులుగా బీసీ బిడ్డలకే టికెట్ ఇచ్చామని అన్నారు. ఏటూరు నాగారం అభ్యర్థి గుండ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు.
వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో గత 2 సంవత్సరాలుగా అన్ని రకాల ప్రక్రియలు చేయడం జరిగింది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వము బీసీ బిల్లును ఆమోదించకుండా మరి నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలకు వచ్చే ఫండ్ అంతా ఆగిపోవడం జరుగుతుంది. 15th finance ద్వారా దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చేటి కూడా ఈ మార్చిలోపు ఎలక్షన్ చేయకుంటే ఆగిపోయే ప్రమాదం, ఆగిపోవడం జరుగుతుందని తెలవడంతో మరి ఈరోజు గ్రామాలలో చాలా చోట్ల జనరల్ వచ్చిన కాడ కూడా మేము బీసీకే ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా 15 గ్రామ పంచాయతీలు మొదటి విడతలో, రెండు విడతలో జరిగేటువంటి ఎన్నికల ముందే ఈ రోజు వరకు 15 గ్రామ పంచాయతీలు యునానిమస్ గా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. అలా సహకరించిన ప్రతి నాయకులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఏటూరు నాగారం టౌన్ కూడా జనరల్ సీట్ వచ్చింది, జనరల్ మహిళ వచ్చింది. అయినా కూడా మేము ఇక్కడ బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేద ఇంటి బిడ్డకు, ఆడబిడ్డ గుడ్ల శ్రీలతా దేవేందర్ గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మా వార్డు మెంబర్లు కూడా అందరూ కూడా పేదింటి బిడ్డలే. కానీ అటుపక్క మరి అప్పర్ క్యాస్ట్ నుంచి ఒక పెద్ద రిచ్ వాళ్ళు వచ్చిర్రు. అయినా కూడా మాస్, ఏటూరు నాగారంలో మాస్ ఉంటారు. ఈ మాస్ అంతా కూడా ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి గుడ్ల శ్రీలత గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా ఏటూరు నాగారం మనకు మారుమూల ప్రాంతంగా ఉంటే ఇవాళ మరి రోడ్ల విషయంలో కానీ, బస్సు డిపోను కూడా మేము శాంక్షన్ ఇవ్వడం కానీ, సెంట్రల్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. కూరగాయల మార్కెట్ ఇచ్చినాం. దాదాపుగా ఈ టౌన్లో 6 కోట్ల రూపాయలతోటి వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వచ్చిన సంవత్సరంన్నర కాలం లోపే దాదాపు 3 నెలల, 6 నెలల క్రితం వరకే 200 మందికి ఇల్లులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి అభివృద్ధి జరుగుతుంది. పోయినసారి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి ఎవరైతే మరి టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నారో వారు కూడా ఈ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ బీఆర్ఎస్ ను అవమానించినట్టే, 7,000 మంది ఆడవాళ్ళ వరకు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ వాస్తవానికి హైదరాబాద్ లో ఉంటారు, హన్మకొండలో, ములుగులో ఉంటారు. ఇది గోదావరి పరివాహక ప్రాంతం, వరదలు వస్తూ ఉంటాయి, రాత్రి పగలు గోదావరి పెరుగుతుంటది, ఎన్నో అవసరాలు ఉంటాయి. బీఆర్ఎస్ నాయకులు కనీసం స్థానికులకు టికెట్ ఇచ్చుకోలేని పరిస్థితి. కాబట్టి మేము పక్కా లోకల్గా ఉండే వాళ్లకు, పేదింటి బిడ్డకు, జనరల్ సీటు మీద బీసీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేనెందుకు వచ్చినా అంటే బీసీల యొక్క ఆత్మగౌరవంతో పాటు మరి అట్టడుగు వర్గాలు పేదలు కూడా, అట్టడుగు వర్గ అన్ని కులాల పేదలు ఉంటారు. పేదింటి బిడ్డలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద, మరి డబ్బున్నదని విర్రవీగే వాళ్ళ మీద కూడా గెలిస్తే రేపు సేవ చేసే ప్రతి పేద బిడ్డకు ఒక నమ్మకం రావాలి. ఎస్, నేను ప్రజల మధ్య ఉండి ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నన్ను గెలిపించిర్రు అనే నమ్మకం, ఆ యొక్క ఆత్మవిశ్వాసంతో పేదవాళ్ళు రేపు రాజకీయాల్లోకి అత్యధికంగా రావాలి, సేవ చేయటువంటి ఆ యొక్క కాన్ఫిడెన్స్ రావాలని ఈరోజు ఈ పేద బిడ్డను గెలిపించడం కోసం రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, చేస్తుంది. ఎవరెవరో 10 రూపాయలకు 5 రూపాయలకు అమ్ముడు పోయేటోళ్ళు మమ్మల్ని తిడతారు. తిట్టినా ఖచ్చితంగా సన్న బియ్యం కాంగ్రెస్ ఇచ్చింది. 10 ఏళ్ల రేషన్ కార్డు కూడా గతిలేదు. 1000 రేషన్ కార్డులు ఈ ఊర్లో ఇచ్చినాం, 200 మందికి ఇల్లులు ఇచ్చినాం. ఇవాళ ఈ ఊర్లో చాలా వరకు పేదలు ఉంటే చచ్చిపోయిన వాళ్ళకు కూడా మరి పేదలు మన మహిళా సంఘం వాళ్ళకు కూడా మరి ఇన్సూరెన్స్లు ఇచ్చినాం, వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. ఇవన్నీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తాం. మరి కాంగ్రెస్ బలపరిచిన కత్తెర గుర్తు గుడ్ల దేవేందర్ శ్రీలత గారి గుర్తుకు ఓటేయాలని కోరడం జరిగింది.